ఏంది ఇక్కడ రహదారిపై మృత్యు ఘోష. ఆర్టీసీ బస్సును ఢీకొన్న కంకర టిప్పర్ మృతుల్లో 13 మంది మహిళలు, 45 రోజుల పసికందు సైతం, పలువురికి తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద ఘటన. అక్కడికక్కడే 19 మంది దుర్మరణం, దాంతోపాటు ఇంకా ఇద్దరు, మొత్తం 21 మంది అని తెలుస్తున్నది. అయితే ఇక్కడ ఏంటంటే రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై సోమవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. దీంతో బస్సు పూర్తిగా ధ్వంసం కావడంతో పాటు టిప్పర్లోని కంకర బస్సులోకి పెద్ద ఎత్తున పడడంతో కొంతమంది ప్రయాణికులు కంకర కింద నలిగిపోయి ఊపిరాడక చనిపోయారు. ఈ ప్రమాదంలో టిప్పర్ బస్సు డ్రైవర్తో సహా 19 మంది అక్కడికక్కడే దుర్మరణం చెందారు. చనిపోయిన వారిలో 13 మంది మహిళలు ఉండగా 45 రోజుల పసికందు సైతం ఉండడం గమనార్హం. ఈ ప్రమాదంలో మరణించిన వారికి చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించేందుకు ప్రభుత్వం గాంధీ, ఉస్మానియా ఫోరెన్సిక్ నిపుణులతో కూడిన 12 మంది వైద్య బృందాన్ని ఏర్పాటు చేసింది. పోస్టుమార్టం అనంతరం మృతదేహాలను అంబులెన్సులో వారి స్వగ్రామాలకు తరలించి కుటుంబ సభ్యులకు అందించారు. సరే, అంతా ఇట్లా ఉన్నది, దీనికంత కారణం ఎవరు? ఎవరు దీనికి కారణం? ఇక్కడ ప్రధాని మోడీ, సీఎం దిగ్భ్రాంతి. మృతులు క్షతగాత్రులకు వేర్వేరుగా పరిహారం ప్రకటించిన, ప్రమాద స్థలాన్ని పరిశీలించి బాధితులను ఓదార్చిన మంత్రులు, ఘటనపై విచారణకు ఆదేశించాం మంత్రి పొన్నం ప్రభాకర్. అయితే ఇందులో తప్పు ఎవరిది? యాక్సిడెంట్లో ఇద్దరు డ్రైవర్లు మృతి చెందిరు, 2 వాహనాలపై పెండింగ్ చాలాన్లు. పెండింగ్ చాలాన్లు అంటే ఉంటే ఉంటే తలగబడతాయి. కానీ అది ఏమైంది అసలు వాస్తవానికి? ఇది ఏంది? ఎప్పటి నుంచి రోడ్డు విస్తరణ జరగాలి? రోడ్డు విస్తరణ ఎందుకు జరపలేకపోయారు? ఎవరు? సబితా ఇంద్రారెడ్డి మూల కారణం. ఆమె మంత్రిగా ఉన్నది. చేవెళ్ళ చెల్లెమ్మ, చేవెళ్ళే సబితమ్మ అని చెప్పేసి ఆస్తులు కాపాడుకోవడం కోసం పోయి బీఆర్ఎస్లో చేరి బీఆర్ఎస్లో వాళ్ళ నోరు మెదపనీయకుండా కూర్చొని కనీసం ఆ రోడ్డు విస్తరణకు కూడా మాకు ఈ రోడ్డు కావాలని అడగటానికి కూడా ఆమెకు నోరు రాదు. ఇదంతా పాపం ఎవరిది అంటే సబితా ఇంద్రారెడ్డిదే అని చెప్పేసి అక్కడ ప్రజలు డైరెక్ట్ ఎదురుగానే తిడుతుర్రు. ఆమె వచ్చింది ఇంకా పరామర్శకు, ఏమో ఘనకార్యం చేసినట్టు అని వస్తే డైరెక్ట్ తిడుతున్నారు వాళ్ళు. ఒకసారి మీరు కూడా వినండి ఎట్లా తిడుతున్నారంటే జనాలు అంత ఘోరంగా తిడుతున్నారు ఆమెని.
ఈ ప్రమాదం జరగడానికి కారణం ముగ్గురు వ్యక్తులు. ఒకరు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, లోకల్ ఎమ్మెల్యే యాదయ్య గారు. ముగ్గురు పట్టించుకొని ఈ రోడ్డుని 4 లైన్లు 6 లైన్లు చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తున్న మా అన్న కూతురు లక్షలు లక్షలు పెట్టి చదివించింది. వాళ్ళ తల్లి లక్షలు పెట్టి చదివించింది. ఈరోజు ఆమె అనంతలోకాలపోయింది, అనంతలోకాలపోయింది అన్నా. ఆమె ఎవరు చదువుకునేది? ముగ్గురు కారణం. నాలుగో వ్యక్తి Konda Vishweshwar Reddy MP. Konda Vishweshwar Reddy first term నేను చేసిన అంటాడు, రోడ్డు నేను తెచ్చిన అంటాడు. ఫస్ట్ టర్మ్ లో 5 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి నీవు రోడ్డు ఏడ తెచ్చినావు? నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు? ఎందుకు ఆగింది? ఎవరైనా అడిగిరా చేవెళ్ల ప్రజలు? ఎవరైనా అడిగినా? అడగలేరు. మాజీ మంత్రి సబితా రెడ్డి మా ఆడబిడ్డనే, మా తాండూరు ఆడబిడ్డనే, కానీ పట్టించుకోలే రోడ్డు. నీ పట్టించుకుంటే రోడ్ వేసింటే ఈ రోజు ఇంతమంది ప్రాణాలు పోకుండే. రోహితన్నా చెప్పనా, ఇప్పుడు చెప్పు, తాండూరు ప్రాణాలు ఎంతమంది తింటారు ఆమె? మహేందర్ రెడ్డి, నీవు యాదవ ముగ్గురే కారణం మేడం. చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం. ఎంత ట్రాఫిక్ పోతుంది మేడం? రోడ్ ఏడ పెద్ద చేసినావు మేడం? ఎన్నేళ్ళు అయింది మేడం? నీ ఊరికే చెవెళ్ళ ప్రజల గుండెల్లో ఉంటే కాదు మేడం, పని పని చూపి మేడం. ఇప్పటికైనా కళ్ళు మేడం. పోయిన 17 మంది ఆక్రోశంతో వెళ్తున్నా మేడం, మీ మీద కసి లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ ఆగిపోయిన రోడ్డును తొందరగా స్టార్ట్ చేస్తే మంది ఇంకా భవిష్యత్తులో ప్రాణాలు దక్కుతాయి.
ఈమె దీనికంత కారణం సబితా ఇంద్రారెడ్డి అని చెప్పేసి. ఎన్ని రోజుల నుంచి, ఎన్నో రోజుల నుంచి ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ రోడ్డుపై తరచుగా యాక్సిడెంట్స్ ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి యాక్సిడెంట్లు అయితేనే ఉన్నాయి. అప్పటి నుంచి మరి ఆమె కనువిప్పు ఎందుకు కాలేదు? అదే కాన్స్టిట్యున్సీ కదా అప్పుడు, చేవెళ్ళ నుంచే కదా ఆమె చేసింది. చేవెళ్ళ చెల్లెమ్మ అని పేరు తెచ్చుకుంది. తర్వాత పట్టుమని దన్నది పోయి బీఆర్ఎస్లో చేరింది. మరి అప్పటి నుంచి కనీసం బీఆర్ఎస్ తెలంగాణ వచ్చినాక పోయి అందులో ఉన్నావు, మరి తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడుతున్నామని చెప్పేసి బంగారు తెలంగాణ, ఇనుప తెలంగాణ, డొక్కు ఏ తుక్కు తెలంగాణ చేసి కూసురు. ఇలా ఏంది వీళ్ళ ప్రాణాలకు ఎవరు బాధ్యులు? ఎంత ఘోరంగా తిడుతున్నారు, ముఖం పట్టుకొని తిడుతున్నారు ఇప్పుడు మిమ్మల్ని. చేసిన పాపం మీరే అని చెయ్యక 3 ఏళ్లలో 367 ప్రమాదాలు, 137 మంది మృతి. ఇక అంటే ఎట్లా అవుతున్నాయి చూడు ప్రమాదాలు, ఈ రకంగా ప్రమాదాలు. అయితే ఇప్పుడు ఈ రోడ్డు దీనికి ఎవరు? రామ్మోహన్ రెడ్డి పరిగి ఎమ్మెల్యే. ఆయన వచ్చినాక చొరవ తీసుకొని ఏది ఇక్కడ అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఈ రోడ్డు కోసం అని చెప్పేసి ఆయన నానా తిప్పలవాడి ముఖ్యమంత్రి దగ్గర పోయి కూర్చొని కష్టపడి ఆ రోడ్డు మళ్ళీ శాంక్షన్ చేయించుకుండు. హైవేని మీరు ఎక్కడన్నా మాట్లాడండి, ఏమన్నా చేయండి అని శాంక్షన్ చేయించుకుంటే శాంక్షన్ అయిన దాన్ని కూడా అక్కడ పర్యావరణ ప్రేమికులు అని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు వేసి కూర్చున్నారు. చెట్లు నరకొద్దు, రోడ్డు ఉంటే అట్లనే ఉండనియండి, చెట్లు నరకొద్దు అని చెప్తే రామ్మోహన్ రెడ్డి గారు ఎవరెవరైతే కేసులు వేసారో వాళ్ళని పిలిచి బతిలాడారే, నాయన దండం పెడతా, ఇక్కడ చాలా మంది జనాలు చచ్చిపోతున్నారు, ఆక్సిజన్ మీరు చెట్లు చెట్లు అంటున్నారు కానీ ఇక్కడ వందల మంది ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ గురించి మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి ఆ యాక్సిడెంట్లు అయిన లిస్ట్ అంతా తీసి వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ ఫోటోలు, వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ బాధలు అన్నీ చూసి, యాక్సిడెంట్లు అయిన ఫోటోలు అన్నీ చూపించి వాళ్ళని ఒప్పించి ఆ కేసులు కొట్టేపించి ఆ రోడ్డు పనులు ప్రారంభించారు. ఇప్పుడు ఆ రోడ్డు పనులు నడుస్తున్నాయి. ఇప్పుడు అది ఎప్పుడో చేయాల్సిన పనులు అవి ఇప్పుడు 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 శాంక్షన్ అయినాయి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. అది ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఆమెకు మినిస్టర్ ఇచ్చారు. మినిస్ట్రీ ఇచ్చినా కానీ మినిస్ట్రీ ఇస్తే కూడా కనీసం ఆ పనులు చేయించుకోలేకపోయింది. అంత అసమర్థత, మాకెందుకులే. అప్పుడు ఆమెకుండే ముందల బుగ్గకారులు కుయ్యాం కుయ్యాం సైరన్ వేసుకొని పోయేది, మీరు రాగానే అందరు జరిగేది. మరి సామాన్య ప్రజలకు ఇటువంటి పరిస్థితి వచ్చింది. సబితమ్మ ఏంది ఇప్పుడు వాళ్ళకి ఏం చేస్తావో చెయ్యి. మరి సంపాదించుకున్నారు కదా, సంపాదించుకున్న దాంట్లోకెళ్ళి నువ్వు పర్సనల్గా కుటుంబాలను ఆదుకో. మనిషికి ఒక 50 లక్షలు, కుటుంబానికి ఒక 50 లక్షలు ఇచ్చి ఆదుకో. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు చూడండి ఎంత కష్టపడి శాంక్షన్ చేపించి వాళ్ళని బతిలాడుకున్నాడు. వాళ్ళు కేసులు వేసే వాళ్ళని బతిలాడుకొని ఆ కేసులు ఉపసంహరించుకోమని ఇవన్నీ చేసి లాస్ట్కి అది శాంక్షన్ చేయించుకుంటూ ఇప్పుడు పనులు స్టార్ట్ అవుతున్నాయి. ప్రజల మీద ప్రజాసేవ చేయాలనేది ఒకటి ఉంటే ఆ రామ్మోహన్ రెడ్డి గారు లెక్క చేయాలి. ఆయన ఏంది ఎమ్మెల్యే, మినిస్టర్ కూడా కాదు. పోయి కష్టపడి ఇప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పి చూపించుకుంటలేడా? ఇప్పుడు ఎక్కడైనా కనపడతాడా వార్తలల్లో? సైలెంట్గా పోతున్నాడు, పనులు చేయించుకుంటున్నాడు. ఆ రకంగా చేయించుకోవాలి. మీరు చేసింది ఏంది? జనాలు ఎట్లా తిడుతున్నారు ఏంది? ఒక యాక్సిడెంటా, రెండు యాక్సిడెంట్లా? ఇప్పటికీ వందల మంది చనిపోయారు ఆ రోడ్ల. తెలివి తెచ్చుకోవాలి. అధికారంలో ఉండి ఇప్పుడు వచ్చి ప్రచారంలోకి వచ్చేసి మేము అది చేస్తాం, మేము ఇది చేసినాము, మా బాపు కేసీఆర్, తోపు కేసీఆర్, ఏం చేసిండు బాపు? దీనికంతా కారణం మీరే. కొంచెమన్నా ఉండాలి. ఇంకా మీరు మళ్ళీ రాజకీయాలలో ఎందుకు మళ్ళీ మీరు పని లేక? మీకు అవసరమా? మీరు డబ్బులు సంపాదించుకున్నారు, వేల కోట్లు సంపాదించుకున్నారు, సైలెంట్గా ఉంటే సరిపోద్ది కదా. ఏంది చూడండి, రాజకీయం చేస్తే ప్రజాసేవ కోసం చేయాలి, ప్రజలకు సేవ చేసే విధంగా చేయాలి. మీకు నచ్చినట్టు మేము చల్లగుంటే చాలు, మొత్తం ఆగమైపోయినా ఏం లేదు, అంతా కాలిపోయినా కూలిపోయినా ఏం లేదు అన్నట్టు అటువంటి రాజకీయాలు చేయొద్దు. రామ్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి.